అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే అండి. షేక్ హబీబునీసా.
ఏ పని చేస్తారు?
నేనా? వాటర్ ప్లాంట్ అండి.
Water plant.
హ్మ్.
అమ్మ ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు పరిపాలన? సంవత్సరం పూర్తయింది, ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
బావుందండి. హ్మ్.
అమ్మ మరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమైనా వ్యతిరేకత వచ్చిందా ప్రజల్లో?
వ్యతిరేకత ఏమి రాలేదండి.
అమ్మ పథకాలు ఇవ్వక ప్రస్తుతం కాస్త ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలిసింది, అది నిజమా అబద్ధమా?
అంటే మామూలుగా అమ్మఒడి ఇవన్నీ రావాలి కదా! కొద్దిగా ఆగినియని అందరూ డిస్కషన్ చేసుకుంటున్నారు.
అవును.
ఆగినియి కదా అని.
ఓకే.
అది. అది అమలవుతే మాత్రం బావుంటది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల కాస్త లేట్ అవుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, అది నిజమంటారా?
హ్మ్. అది చెప్తున్నారు. ఆయన చేసిన అప్పుల వల్లే ఇది ప్రభుత్వం ఇలా అయిపోయింది. లేకపోతే బావుండేది అని చెప్పుకుంటున్నారు.
అమ్మ ఇప్పుడు మీ మహిళల కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ జూన్ నెలలో ఆఖరికల్లా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రారంభించబోతా ఉన్నారు. ఇది ప్రారంభించడం వల్ల మీకు మంచిదంటారా లేదంటారా?
మంచిదే సార్. ప్రతి మనిషి ఎక్కడికెళ్ళాలన్నా సౌకర్యంగా ఉంటది. ఎళ్ళడానికి కూడా బావుంటది.
ఓకే.
అది.
అలాగేనమ్మా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కొన్ని ఎలకేట్ చేయబోతా ఉన్నారు మహిళల కోసం. అంటే చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, కష్టపడే వాళ్ళకి ఏదో వాళ్ళకి తగ్గ పని చేసుకోవడం కోసం.
ప్రతి మనిషి ప్రతి చోట పనికని అటు ఇటు పరుగులు తీస్తున్నారు. అదేదో వర్క్ హోమ్ ఇంట్లో చూపిస్తే మాత్రం మనుషులందరూ సేఫ్టీగా ఉంటారు.
అంతే కదా.
పని కూడా జరిగిద్ది. అది.
మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలి. ఆ!
ఎందుకు?
అంటే అభివృద్ధి చెందితేనే కదా మనం బావుంటాం.
అవును
అది అభివృద్ధి చెందకపోతే బావుండం కదా!
అవును.
అది.
ఓకే, ఫైనల్గా అమ్మా ఇప్పుడు మీ ఏరియా ఎమ్మెల్యే గారు ఎవరండి?
చంటి అండి.
చంటి గారు.
ఆ!
చంటి గారి పరిపాలన ఎలా ఉంది?
బావుందండి. ప్రతి దానికి మనం అడగగానే చురుగ్గా సమాధానం చెప్తారు. ఏ పనైనా చేసి పెడతారు. హ్మ్.
అమ్మ ఇప్పుడు రోడ్ల పరిస్థితి, డ్రైనేజ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇక్కడ ఇటు?
అంటే కొద్దిగా ఇబ్బందుంది. అది సాల్వ్ చేస్తామని చెప్పారు.
చెప్పారు.
ఇక్కడికొచ్చే చెప్పారు. హ్మ్.
అమ్మ ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలనలో వెన్నుపోటు పొడిచారని చెప్పి వైసీపీలు ధర్నా చేశారు నిన్న కూడా. ఏమన్నా వెన్నుపోటు పొడిచారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
లేదండి. ఎవరికేం చేయలేదు. <chuckles> మేమెందుకు వెన్నుపోటు పొడుస్తాం? వాళ్ళే మనల్ని ద్రోహం చేశారు తప్ప, మన ఇల్లు పలగొట్టేసి మొత్తం ఇబ్బంది పెట్టింది వాళ్ళే మాకు.
అవును.
అది. మా ఇల్లే పగలగొట్టేశారు. ఆ! మొత్తం 20,00,000 ఇల్లు కూల్చేశారు. నేను టీడీపీ మెంబర్‌నని.
అది టీడీపీ కార్యకర్త సంబంధించిన వాళ్ళని చెప్పి దౌర్జన్యాలు చేశారు.
దౌర్జన్యం చేశారు. ఇబ్బంది పెట్టారండి.
అవును
వాళ్ళ ప్రభుత్వంలో మనకి ప్రతీదీ అడ్డకమే. ఏంటి ఇప్పుడు మనదొచ్చింది వాళ్ళదెవరియి తీయలా మనం.
అవును,
ఏది ముట్టుకోలే. ఎందుకంటే మా ప్రభుత్వం అలాంటిది కాదు కాబట్టి.
అంతే కదా మరి.
అది.
మా ఫైనల్గా ఒక ప్రశ్న, రేషన్ వ్యాన్లు రద్దు చేశారు కదా, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, రేషన్ షాపులు ఉంటే బాగుందా?
షాపుంటేనే బావుంటదండి. ప్రతి చోట ఎక్కడ పడితే అక్కడ పరిగెట్టాలి. ఏంటి వాళ్ళ చుట్టూ పరిగెట్టే కన్నా అక్కడికెళ్ళి తెచ్చుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. అది.
అంటే కొంతమంది ఏమంటారంటే రేషన్ వ్యాన్లు ఉంటేనే బాగుంది అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. అంటే రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందంటారా?
అహా! లేదండి. ఎందుకంటే మనం ఉంటే అక్కడికొచ్చి నింపుతుంటారు.
అవును
ఉంటే ఎళ్ళాలి, లేకపోతే లేదు. అది ఎటెళ్ళిపోతే దాని చుట్టూ పరిగెట్టాలి.
అవును.
అదే డిపో ఉందనుకోండి, మనం ఏ టైంలోకెళ్ళినా తెచ్చుకోవచ్చు.